Hi guys, welcome to Sreenisha vlogs. ఈరోజు మన ఛానల్లో బీట్రూట్ ఫ్రై టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ వేలో బీట్రూట్ ఫ్రై చేయడం వలన రైస్లో అలా అయినా కలుపుకొని తినచ్చు, లేదంటే రసం రైస్లోకి, సాంబార్ రైస్లోకి సైడ్ డిష్లో అయినా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ మెథడ్ కూడా. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది, మన స్కిన్కి కూడా చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బీట్రూట్ ఫ్రైని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ బీట్రూట్ని తీసుకొని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే బీట్రూట్ ఉడికేకి సరిపోతుంది. బీట్రూట్ 80 to 90% cook చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మన టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి, సాల్ట్. ఇలా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 tablespoons of oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, అలానే మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్లో ఎక్కువ వాటర్ వేయడం వలన బీట్రూట్ ఉడికిన తర్వాత ఆ వాటర్ని మనం పడేయాల్సి వస్తుంది. అందుకు వలన మనం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే బీట్రూట్ ఉడికేకి సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న బీట్రూట్ని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిలో ఈ పప్పులో వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంత బీట్రూట్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ తినడం వలన మనకి హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది, అంటే రక్తపోటుని తగ్గిస్తుంది. రక్తహీనత ఉన్నవారు బీట్రూట్ తినడం వలన బ్లడ్ బాగా పడుతుంది. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగినంత కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడి యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంత బాగా కలిసేటట్టు ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది.
మన స్కిన్ని బాగా గ్లో చేస్తుంది, స్కిన్కి చాలా మంచిది. అలానే బీట్రూట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన బాడీకి చాలా మంచిది. ఇలా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి వెల్లుల్లి పౌడర్ని కూడా వేసుకొని అంత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వెల్లుల్లి వేసి చేయడం వలన బీట్రూట్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వేలో ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే రసంలోకి అలానే సాంబార్ రైస్లోకి సైడ్ డిష్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో simple and tasty beetroot fry ready అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. లేదంటే కొత్తిమీర వేయకుండా ఇలా అయినా సర్వ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో simple and tasty beetroot fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఎంతో simple and tasty beetroot fry ready అయిపోయింది. ఇది చాలా టైం సేవ్ అవుతుంది ఇలా చేయడం వలన, అలానే టేస్ట్ కూడా చాలా.